ఈ వీడియోలో మనం టీతింగ్ గురించి తెలుసుకుందాం. బేబీస్లో టీతింగ్ ఎప్పుడు మొదలవుతుంది, టీతింగ్ మొదలయ్యే ముందు వాళ్ళలో కనిపించే సూచనలు ఏంటి, ఆ తర్వాత బేబీస్కి టీతింగ్ సమయంలో మీరు ఎలాగ వాళ్ళకి రిలాక్సేషన్ లేదంటే రిలీఫ్ ఇవ్వగలరు, టీతింగ్ ఆలస్యంగా అవడం అంటే ఏంటి, ఎంత ఆలస్యంగా ఇది జరగచ్చు, ఎప్పుడు మనం వైద్య సహాయం తీసుకోవాలి, అలాగే టీతింగ్ మొదలైన తర్వాత టూత్ బ్రష్ వాడాలా, ఎటువంటి పేస్ట్ వాడుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే బేబీస్కి టీతింగ్ ఎప్పుడు మొదలవుతుంది? టీతింగ్ అనేదండి దాదాపు 6 నెలల నుంచి మొదలు మ్యాక్సిమం 12 నెలల లోపల అత్యధిక శాతం మంది బేబీస్లో జరుగుతుంది. అంటే మెజారిటీ ఆఫ్ the బేబీస్కి ఈ టైం ఫ్రేమ్లో సో ఫస్ట్ టీతింగ్ మొదలవుతుంది. సాధారణంగా కింద పళ్ళు మధ్యలోవి మొదట వస్తాయి, తర్వాత పైవి. 18 నెలల వరకు కూడా ఒకవేళ మీ బేబీకి రాకపోతే మీరు వెయిట్ చేసి చూడొచ్చు. 18 నెలలు దాటినా కూడా బేబీకి టీత్ వచ్చే సంకేతాలు ఏమీ కనపడడం లేదు అంటే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి. సో టీతింగ్ జరిగే ముందు ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అంటే దాదాపు 4 నెలల నుంచి కూడా ఈ సూచనలు కనిపించవచ్చు. వాటిల్లో మొదటిది డ్రూలింగ్, అంటే ఎక్కువ చొంగ కార్చడం. డ్రూలింగ్ అనేది దాదాపుగా 3 నెలల నుంచి మనం ఎక్కువ చూస్తాం. అంటే బేబీస్ ఎప్పుడైతే వాళ్ళ చేతుల్ని నోట్లో పెట్టుకోవడం మొదలు పెడతారో అప్పుడు డ్రూలింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే డ్రూలింగ్ స్టార్ట్ అయింది కదా అని 3 నెలల నుంచి మనం టీతింగ్ అవుతుంది అనుకోకూడదు. టీతింగ్ ప్రాసెస్లో భాగంగా ఒక పన్ను బయటికి రావాలంటే అది చిగురు మూలాల్లోంచి ఒక్కో టిష్యూ బ్రేక్ చేసుకుంటూ మెల్లిగా మెల్లిగా ప్రయాణం చేస్తూ కనపడాలి. సో ఈ ప్రాసెస్లోనే బేబీ ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా ఏంటంటే వాళ్ళకి సలుపు, నొప్పి, దురద ఉంటాయి. అలాగే అనేక రకాల ఇతర లక్షణాలు కింద స్క్రీన్లో కనిపిస్తున్నవన్నీ కూడా టీతింగ్ భాగంలో వాళ్ళని ఇబ్బంది పెట్టే లక్షణాలు. అందరు బేబీస్కి అన్ని లక్షణాలు ఉండాలని రూల్ లేదు, కొందరికి ఉండొచ్చు, కొందరికి హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా టూత్ బయటికి రావచ్చు. టీతింగ్ అయ్యేటప్పుడు కలిగే డిస్కంఫర్ట్ కానీ ఈ ఇబ్బందుల నుంచి మన బేబీకి రిలీఫ్ ఎలా ఇవ్వాలి అని చూస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మీ శుభ్రమైన వేలు పెట్టి బేబీ యొక్క గమ్స్ని అంటే చిగుళ్ళని చక్కగా నిదానంగా మసాజ్ చేయాలి. సో రోజులో ఇలా కనీసం 4-5 సార్లు చేయడం వల్ల వాళ్ళకి నొప్పి, సలుపు, దురద లాంటి వాటి నుంచి ఉపశమనం దొరుకుతుంది. సెకండ్లీ, మీరు టీథర్స్ కనుక వాడుకుంటూ ఉంటే ఆ టీథర్లో లిక్విడ్ ఉన్న టీథర్స్ కాకుండా సాలిడ్గా ఉండే టీథర్స్ని ప్రిఫర్ చేయండి. టీథర్స్ని కూడా ఎప్పటికప్పుడు స్టెరైల్ చేసి వాడుకోవాలి. ఎందుకంటే 10 సార్లు కింద పడుతూ ఉంటాయి, వాటిని మళ్ళీ అలాగే ఇస్తే బేబీస్కి వాళ్ళకి పొట్ట ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో టీథర్స్ని కూడా మీరు చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి, అంటే అవి కొంచెం చల్లగా అయిన తర్వాత బేబీకి ఇస్తే చల్లదనం వల్ల మరికొంత రిలీఫ్ చిగుళ్ళకి లభిస్తుంది. అలాగే బేబీస్కి ఉడకపెట్టిన క్యారెట్, అప్పటికే బేబీస్ చేత్తో పట్టుకునే శక్తి కలిగి ఉంటారు కాబట్టి చక్కగా పొడుగ్గా కోసిన క్యారెట్ని మింగే అవకాశం లేకుండా కోసి దాన్ని కొంచెం సెమీ బాయిల్ చేసి గట్టిగా ఉండేలా చూసుకుని దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెంసేపు ఇస్తే వాళ్ళు అది నములుతూ ఉంటే వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
ఎందుకంటే బేబీస్ ఆ వస్తువు ఈ వస్తువు నోట్లో పెట్టుకోవడం కంటే కూడా ఇలాంటి పదార్థాలు మనం ఆహార పదార్థాలు ఇవ్వడం ద్వారా వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. అలా వాళ్ళు అది బైట్ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం హాయిగా అనిపిస్తుంది. అలాగే బేబీస్కి టీతింగ్ టైంలో బిస్కెట్స్ అమ్ముతూ ఉంటారు. వీటిని వాడుకోవడంలో తప్పు లేదండి. కాకపోతే వీటిలో కనుక ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుని సాల్ట్స్, షుగర్స్ ఉంటే మాత్రం మీరు వాడుకోకండి. మీరు ఇంట్లోనే అలా తయారు చేసి పెట్టగలరు అంటే ఉప్పు పంచదార వేయకుండా మీరు తయారు చేసి టీతింగ్ బిస్కెట్స్ కూడా బేబీస్కి ఈ టైంలో ఇవ్వచ్చు. బయట కొనుక్కొచ్చినవి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ షాప్లో కొనుక్కొచ్చిన టీతింగ్ జెల్స్ కానీ, అంటే నొప్పి నుంచి ఉపశమనం కలిగించే జెల్స్ లాంటివి వైద్య సూచన ఉంటేనే వాడుకోవాలి తప్ప మీ సొంతంగా బేబీస్కి వాడుకోకూడదు. సో ఇప్పుడు ఒకటో అరా పన్ను వచ్చిందనుకోండి, మనం బ్రషింగ్ చేయొచ్చా, ఏ టూత్పేస్ట్ వాడాలి, ఆ తర్వాత ఎన్నిసార్లు చేయాలి అనే డౌట్ వస్తుంది. పళ్ళు రాక ముందు వరకు మీరు వేలుతో మీ బేబీ నోరు అవి శుభ్రం చేస్తారు. పళ్ళు వచ్చిన తర్వాత తప్పనిసరిగా రోజుకి 2 మాటలు బేబీ టీత్ని మనం టూత్ బ్రష్ పెట్టి టూత్ పేస్ట్ వాడుతూ శుభ్రం చేయాలి. ఈ టూత్ పేస్ట్ కూడా బేబీస్ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన పేస్ట్ మాత్రమే వాడుకోవాలి. కేవలం బియ్యపు గింజ పరిమాణంలో మాత్రమే బేబీస్కి ఉపయోగించాలి. అంతకంటే తక్కువ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ చేయకూడదు. ఆ తర్వాత మీ ఫింగర్ బ్రష్ కానీ లేదంటే బేబీస్ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడే టూత్ బ్రష్తో మీరు బేబీస్కి 2 సార్లు పళ్ళు రావడం మొదలెట్టిన దగ్గర నుంచి బ్రష్ చేయాలి. అన్నీ కూడా బేబీ యొక్క టీతింగ్కి సంబంధించి మీరందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. బేబీకి మొదటి పన్ను రాగానే దాదాపు 12 నెలల లోపల కనుక మీరు ఒక్కసారి పీడియాట్రిక్ డెంటిస్ట్ దగ్గర వాళ్ళని తీసుకువెళ్ళి చూపించగలిగితే వాళ్ళు చక్కగా చెక్ చేసి పళ్ళు చక్కగా వస్తున్నాయి లేదా ఇవన్నీ చూస్తారు. సో ఫస్ట్ డెంటల్ అపాయింట్మెంట్ అనేది మొదటి పన్ను రాగానే చేసుకోవాలి. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొన్ని విషయాలు ఏంటంటే 6 నెలల నుంచి ఈ టీతింగ్ ఒక్కొక్కటి మొదలవుతుంది కాబట్టి ఈ టైంలో సాలిడ్ ఫుడ్స్ కూడా మొదలు పెడతాం కాబట్టి పళ్ళకి అతుకుపోయే ఆహారాలు, తీపిగా ఉండే ఆహారాలు, for example chocolates, lollipops, biscuits, ఆ తర్వాత జిగటగా ఉండే ఆహారాలు అయితే స్టిక్కీ ఫుడ్స్ అంటాం, ఇలాంటివి మీరు బేబీస్ కనుక ఇవ్వడం మొదలెడితే పిప్పి పళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డెంటల్ హెల్త్ పట్ల కూడా మనం జాగ్రత్త వహించాలి.